ఎన్నో ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీ సభ్యునిగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ భువనగిరి ఎంపీ పార్టీకి విధేయుడిగా ఉంటున్నారని అన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలంతా చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత మొదటిసారి అధికారంలోకి రాగానే పేదల కోసం ఆరు గ్యారంటీలను ప్రకటించామని చెప్పారు. విడతల వారీగా ఒక్కో పథకాన్ని అమలు చేసుకుంటూ ప్రజా ఆశీర్వాదాన్ని పొందుతున్నామని అన్నారు రాజగోపాల్ రెడ్డి.
ఎన్నో ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్ఏ యూత్ కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా అంచెలంచెలుగా పార్టీకి సేవ చేస్తూ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు తాను చేసిన సేవను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పార్లమెంట్ అభ్యర్థిగా, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగింది. మేమందరం మునుగోడు మునుగోడు శాసనసభ్యులుగా, మాజీ పార్లమెంట్ సభ్యులుగా అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని గౌరవిస్తూ, హర్షిస్తూ ఒక యువకునికి మంచి టికెట్ ఇచ్చింది. మన అందరం కూడా కలిసికట్టుగా ఈసారి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన తర్వాత మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత సిక్స్ గ్యారంటీ స్కీమ్ విషయంలో పేదలకు న్యాయం చేయాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ పేదల కోసం, మహిళల కోసం, రైతుల కోసం, యువకుల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు.
సామాన్యుడైన తనను కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు చామల కిరణ్ కుమార్ రెడ్డి. కోమటిరెడ్డి బ్రదర్స్ సహకారంతో భువనగిరి ఎంపీగా బరిలో నిలవబోతున్నట్లు చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో ప్రజలకు హామీ ఏమీ చేయకుండా ప్రస్తుతం కాంగ్రెస్ పై తప్పుడు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ప్రజల మన్ననను కాంగ్రెస్ ప్రభుత్వం పొందుతోందని తెలిపారు.
అయినటువంటి నేను యువజన కాంగ్రెస్ నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నన్ను బోర్లం భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా వెన్నుకోవడం అనేది కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యం. ఇది ఒక కార్యకర్తకు అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితి. అలాగే ఈ పార్లమెంటుకు సంబంధించినటువంటి నాయకులు కోమటిరెడ్డి బ్రదర్స్ ఆశీర్వాదంతో, మిగతా ఎమ్మెల్యేలు అందరి ఆశీర్వాదంతో ఈరోజు అధిష్టానం ఈ నిర్ణయం తీసుకుంది. మీ అందరికీ తెలిసిందే, మొన్న జరిగినటువంటి అసెంబ్లీల ఎన్నికలలో మీ అందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, బూత్ స్థాయి కార్యకర్తలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని అత్యంత మెజారిటీతో చాలా నియోజకవర్గాలలో కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలిపించి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని